ఓకే, కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలకు రానున్న వినాయక చవితి సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా ఈ గణేష్ పెండల్స్ అనేవి అందరూ కూడా పర్మిషన్స్ తీసుకొని మాత్రమే పెట్టుకోవాలి. ఈ పర్మిషన్స్ కోసం మాన్యువల్గా సచివాలయంలోనూ జోనల్ ఆఫీస్లోనూ కూడా దరఖాస్తులు ఇవ్వబడుతున్నాయి. ఈ దరఖాస్తులు తీసుకుని ప్రాపర్గా ఫిల్ చేసి జీవీఎంసీలో సింగిల్ విండో కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో అందజేయాలి. అందజేసిన పిదప వాటిని సంబంధిత డిపార్ట్మెంట్స్ అన్నింటికీ కూడా వాళ్ళు పంపించిన తర్వాత ప్రాపర్ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళకి అనుమతి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ వినాయక చవితి సందర్భంగా ఎవరైతే కమిటీలు ఉన్నారో వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. లా అండ్ ఆర్డర్ పరంగా ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఏవి లేకుండా, ట్రాఫిక్ ఇర్రెగ్యులారిటీస్ లేకుండా, అడ్డంకులు ఏవి లేకుండా, అలాగే ఏదైనా ప్రభుత్వ స్థలంలో పెట్టేటప్పుడు అన్ని రకాల అనుమతులు కూడా తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ వారి దగ్గర నుంచి కానీ, జీవీఎంసీ వారి దగ్గర నుంచి కానీ, పొల్యూషన్ కంట్రోల్ వారి దగ్గర నుంచి కానీ తీసుకోవాల్సి ఉంటుంది. సో అన్ని అను అన్ని అనుమతులు వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఈ రకమైన పెండాలు ఏర్పాటు చేసుకోవడం, గణేష్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం అనేది చేయాలి. తర్వాత సిపి గారి ఉత్తర్వులు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా కమిటీ వాళ్ళకి రెండుసార్లు మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ చాలా సూచనలు ఇవ్వడం అనేది జరిగింది. ఆ సూచనలన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఈ యొక్క పండుగని చక్కగా చేసుకోవాలని కంచరపాలెం పోలీస్ తరఫున కోరుకుంటున్నాను. వాటిలో డీజే అనేది అనుమతి లేకుండా సిపి గారు ఖచ్చితంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఎవరు కూడా అలాంటి డీజే వారికి పర్మిషన్స్ లేవు కాబట్టి వాళ్ళకి ఎవరికి కూడా అడ్వాన్స్లు ఇచ్చి బుక్ చేసుకుని మీరు నష్టపోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. అలాగే రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు కూడా కమిటీ మెంబర్స్ ఖచ్చితంగా అక్కడ గణేష్ పెండాల దగ్గర హాజరుగా ఉండాలని కూడా సూచించడం జరిగింది. ప్రతి గణేష్ పెండాల దగ్గర కూడా సీసీ కెమెరాస్, ప్రాపర్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవాలని కూడా సిపి గారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా గణేష్ పెండాల దగ్గర ఎటువంటి మద్యం సేవించడం, గంజాయి సేవించడం వంటివి కూడా చేయకూడదని సిపి గారు ఉత్తర్వులు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదే రకంగా గణేష్ పెండాల్స్ దగ్గర ఈ టికెట్స్, గణేష్ని దర్శించుకోవడానికి టికెట్స్ కలెక్ట్ చేయడం కానీ, టికెట్స్ పెట్టడం కానీ, మిగతావి కూడా అలాంటివి కూడా చేయకూడదని సిపి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ జరిగింది ఇవ్వడం జరిగింది. సో ఇలా చాలా కండిషన్స్ ఉన్నాయి. ఈ కండిషన్స్ అన్నీ కూడా మన భక్తుల సౌకర్యార్థం మాత్రమే ఇవి పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా కమిటీ సభ్యులందరూ కూడా గమనించుకొని ఎటువంటి ఉల్లంఘన లేకుండా చక్కగా ఈ పండుగని జరుపుకుంటారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు చెప్పిన విధంగా అన్ని చిన్న పెండలైనా పెద్ద పెండలైనా ప్రతి ఒక్కరూ కూడా పర్మిషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టొద్దని మరొకసారి వారికి సూచిస్తున్నాము. అలా పెట్టినప్పుడు పెట్టినట్లయితే వాటికి అనుమతులు ఇవ్వబడవు, తర్వాత ఇబ్బందులు పడాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మందిర్ వద్ద ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా డీజేలకు అనుమతి లేదు. ఏవైతే వీళ్ళు ఈ మైక్ సెట్లు అవి పెడతారో ఈ మైక్ సెట్లు కూడా రాత్రి తొమ్మిది తర్వాత వాటిని నిలుపుదల చేయాల్సిందిగా సిపి గారి ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి తక్కువ శబ్దంతో ఎక్కువ డెసిబెల్స్ కాకుండా సౌండ్ పొల్యూషన్ లేకుండా వినియోగించుకుని రాత్రి పది తర్వాత ఉదయం ఆరు వరకు కూడా ఎటువంటి సౌండ్ కూడా పండాల దగ్గర పెట్టకూడదండి.